Happy Holi!
Good morning. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అలానే దేశంలో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న హోలీ పండగ సందర్భంగా మీకందరికీ సరస్వతి డిషెస్ అండ్ వ్లాగ్స్ తరపున శుభాకాంక్షలు. ఇన్ని రోజుల నుంచి మీరు ఎలా అయితే యూట్యూబ్ ఛానల్ని కామెంట్స్ ద్వారా మీరు చూసి లైక్ చేయడం ద్వారా ఎలా అయితే ఉత్సాహపరుస్తున్నారో అలానే రెండు వేల ఇరవై నాలుగును కూడా అదే ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మీకు అందరు ఒకటే కోరుతా ఉన్నాను, ప్రకృతి పరంగా వాడే రంగులు మాత్రమే దయచేసి వాడండి. ఎట్టి పరిస్థితుల్లో కెమికల్స్ను వాడకండి. దానివల్ల కంట్లో పడితే కండ్లు పోయే ప్రమాదం ఉంది, చర్మం మీద స్కిన్ చర్మం అంతా చర్మ రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి న్యాచురల్గా మనకు ఏదైతే కలర్స్ ఉన్నాయో కుంకుమ కానీ, పండ్ల రసాల ద్వారా కానీ, పసుపు ద్వారా కానీ, అలానే బీట్రూట్ ద్వారా కానీ న్యాచురల్గా మనకు ఒకటి సిద్ధంగా దొరికే కలర్స్ మాత్రమే వాడుదాం. కెమికల్స్ వాడడం వల్ల పొరపాటున మన కళ్ళలో పడితే కళ్ళు పోయే ప్రమాదం ఉంది, చర్మం మీద పడితే చర్మ రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి మనందరూ కూడా మనకు దేవుడిచ్చిన సహజ సిద్ధమైన కుంకుమ ద్వారా, పసుపు ద్వారా, బీట్రూట్ ద్వారా రకరకాల మనకు దొరుకుతున్న సహజంగా దొరుకుతున్న కలర్స్ మాత్రమే వాడదాం. తద్వారా మనకు ఎటువంటి మన పిల్లలకు కానీ మనకు కానీ ఎటువంటి ఇబ్బందులు జరగదు. తద్వారా మన అందరం కూడా సుఖ సంతోషంగా ఉంటూ మీకు అందరికి కూడా అది తీసుకురా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పసుపుతోని హోలీ ఆడుకుంటున్నాము.
చాలు చాలరే.
అలానే బాయ్, హ్యాపీ హోలీ.
కనిపిస్తుంది.